ఓం నమో వెంకటేశాయ. S S D tokens ఎలా చేసుకున్నా దర్శనం సూపర్గానే ఉంటుంది. అది త్రీ హండ్రెడ్ లైన్ అయినా, విఐపి బ్రేక్ అయినా, ఇలా ఎస్ఎస్డి టోకెన్ కోసం కష్టపడి లైన్లో నిలబడినా అన్నిటికంటే సూపర్గా ఉండేది మెట్ల మార్గం ద్వారా ఎక్కి అలా రాజమార్గంలో వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ఎలా దర్శనం చేసుకున్న స్వామిని అది ఒక అదృష్టమే. ఈ ఎస్ఎస్డి టోకెన్ టైమింగ్స్ మళ్ళీ మార్చారండి. ఫోర్ ఓ క్లాక్ పెట్టారు ఈవినింగ్. ఎండ ఎరగ తీసేస్తుంది, వేల మంది జనం వెయిట్ చేస్తున్నారు. ఎలా స్వామి అనుకోగానే ఒక మేఘం వచ్చింది కాపాడటానికి. అలాగే కొంతమంది మంచినీళ్ళు కూడా అందిస్తున్నారు. ఈ టైమింగ్ ఈవినింగ్ కానీ తెల్లవారుజామున కానీ పెడతామే కొద్దిగా కన్వీనియంట్గా ఉంటుందేమో లైన్లో నిలబడే వేలాది భక్తులకి. ఆలోచించండి.